రాష్ట్రాభివృద్ధిని గాలికి వదిలేసి అప్పుల కుప్పగా మార్చిన ఘనత సీఎం జగన్ కు దక్కుతుందని టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ ధ్వజమెత్తారు.
మంగళగిరి నియోజకవర్గంలో టీడీపీ యువనేత నారా లోకేష్ విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. తాడేపల్లి మండలం కొలనుకొండలో స్థానిక ప్రజలతో సమావేశం నిర్వహించి సమస్యలపై ఆరా తీశారు. సొంత రాష్ట్రాన్ని అభివృద్ధి చేయని ముఖ్యమంత్రుల జాబితాలో వైఎస్ జగన్ మొదటి స్థానంలో ఉంటారని ఎద్దేవా చేశారు. ప్రజాప్రభుత్వం అధికారంలోకి రాగానే రాజధాని అమరావతి, పోలవరం పనులను పూర్తి చేస్తామని చెప్పారు. సిపిఎస్, ఓపీఎస్ పై సమగ్ర అధ్యయనం చేసి తగు నిర్ణయం తీసుకోవడం జరుగుతుందన్నారు. కోర్టు కేసులతో రాజధాని పనులను అడ్డుకున్న వ్యక్తి ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి అని విమర్శించారు. మంగళగిరి నియోజకవర్గంలో అధికారం అనుభవించిన వ్యక్తులు నియోజకవర్గ అభివృద్ధికి చేసింది శూన్యమన్నారు.
భారతదేశ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి కూడా రాష్ట్ర అభివృద్ధి వ్యతిరేకంగా పనిచేయలేదు. There is only one person will get that award, that is Jaganmohan Reddy garu. Polavaram నాశనం చేశాడు, రాజధాని నాశనం చేశాడు. ఆనాడు పీపీఏ రద్దు చేసి కంపెనీలన్నీ తరిమేశాడు. పోలవరం ప్రాజెక్ట్ కానీ అయి ఉంటే ఈరోజు గ్రావిటీ ద్వారా రాయలసీమ వరకు నీళ్ళు వచ్చేది, అటు విశాఖపట్నానికి కూడా నీళ్ళు తీసుకెళ్లే పరిస్థితి. ఆ ప్రాజెక్ట్ నాశనం చేశాడు. ఇంకా సంక్షేమం, అభివృద్ధి అనేది రెండు జోడెద్దుల బండి అండి. కేవలం ఒక దాంతోనే ఏ రాష్ట్రము ఏ దేశము నడవదు. రెండు బ్యాలెన్స్ చేయాల్సిన బాధ్యత ఉంది. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఈ రెండు బ్యాలెన్స్ చేసి ముందలు తీసుకెళ్లారు. రేపు తెలుగుదేశం జనసేన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ రెండు కలిసికట్టుగా ముందలు తీసుకెళ్తాం. ఉద్యోగాలకి సంక్షేమానికి రెండు ప్రయారిటీ ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటాం.